Hi అండి, అందరికీ నమస్తే. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉండవని ఒక న్యూస్ అయితే వచ్చింది. ఇంతకుముందు అది అన్ని న్యూస్ ఛానల్స్లోనూ అలాగే పేపర్స్లో కూడా వచ్చింది. అయితే ఏంటంటే ఈరోజు తాజాగా నిర్ణయం ఏంటంటే ప్రతి ఒక్కరి అంటే పేరెంట్స్ నుంచి అలాగే లెక్చరర్స్ నుంచి సూచనలు సలహాల మేరకు intermediate first year exams cancel చేయడం లేదు. మామూలుగా ఇంతకుముందు ఎలా జరుగుతున్నాయో యథావిధిగా అలాగే జరుగుతాయి. అలాగే ఇంటర్నల్ మార్క్స్ ఒకటి ఉంటాయని కూడా ఒకటి వచ్చింది కదా, ఆ ఇంటర్నల్ ఎగ్జామ్స్ అనేటివి కూడా ఏమీ ఉండవు. సిలబస్లో చేంజెస్ అయితే సిబిఎస్ఈ అనేది ఏమి ఉండదు. మామూలుగా ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ సిలబస్ ఏదైతే ఉందో అదే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ maths one A one B two A two B ఇలా ఉన్నాయి కదా, టూ పేపర్స్ కాకోకుండా వన్ పేపరే. అలాగే బాటనీ జువాలజీ టూ పేపర్స్ కాకోకుండా ఒకే పేపర్గా ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది కూడా కంపల్సరీ ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ లాంగ్వేజ్ అనేది మీ చాయిస్, అంటే తెలుగు కావచ్చు, సాంస్క్రిట్ కావచ్చు, అలా మామూలుగా ఇదివరకు ఉన్నట్లే విద్యార్థుల చాయిస్ అన్నమాట. ఈ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేస్తే పిల్లల్లో కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. అలాగే నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్స్కి అంటే ఎంసెట్ కావచ్చు, నీట్ కావచ్చు, ఇలాంటి పోటీ పరీక్షల్లో సరిగ్గా పర్ఫామ్ చేయలేరు అనే ఉద్దేశంతో మామూలుగా ఇంతకుముందు ఎలా ఉన్నాయో అదే విధంగా ఎగ్జామ్స్ అయితే కంటిన్యూ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి inter బోర్డుది ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉంది కదా, దాంట్లో దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా అక్కడ డిస్ప్లే చేస్తారు. దీనికి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే త్వరలోనే రానుంది. Thanks for watching Trilokya double six double zero.